అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను దాబా రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ నాన్స్లోకి, పూరి, చపాతీ, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లోనే హాఫ్ అన్ అవర్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు వీడియో పూర్తిగా చూసేయండి. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 10-15 బాదం పప్పులు తీసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టాను. ఇవి గసగసాలండి. టేబుల్ స్పూన్ తీసుకొని ఇవి కూడా ఒక 2 గంటలు నానబెట్టుకోండి. ఆ తర్వాత పన్నీర్ 200 గ్రాములు, అలాగే ఒక పెద్ద సైజు టమాటా, ఒక కప్పు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్, ఆయిల్ వేయండి. వేసి షాజీరా, లవంగా, ఇలాచి, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 4-5 మిరియాలు వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. కలిపేసి ఒక టమాటాని కట్ చేసి ఇలా వేయండి. ఒక టమాటా సరిపోతుందండి. ఇలా ఒక టమాటా, పండు టమాటా తీసుకొని కట్ చేసి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు సాఫ్ట్గా ఫ్రై చేసుకోండి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నాక పూర్తిగా చల్లగైనాక గసగసాలు, జీడిపప్పు నానబెట్టి పెట్టుకునేవి వేసుకొని మెత్తటి పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ బటర్ వేసి పన్నీర్ ముక్కల్ని వేయండి. వేసి కొద్దిగా సాల్ట్, కారం, పసుపు వేసి ఇవి ఫ్రై చేసుకోండి. పూర్తిగా ఫ్రై అవ్వద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. ఇలా మెత్తగా ఉండాలి. ఎక్కువసేపు ఫ్రై అవుతే క్రిస్పీగా అవుతాయండి. తీసేసుకోండి. ఇలా మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకొని తిరిగి మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు వేయండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తం వేసేసుకోండి. ఇలా స్మూత్గా ఉండాలండి. ఇలా ఎంత స్మూత్గా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇదే జార్లో వాటర్ వేసుకొని వేసేసుకోండి. ఇది మిక్సీ పట్టుకున్న దాంట్లోనే ఉంటుందండి. ఒక 1 మినిట్ వరకు మెత్తటి పేస్ట్లా పట్టి వేయండి. వేసి పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా 15 నిమిషాల తర్వాత చూసారు కదా, మనం వేసినప్పుడు గ్రేవీగా ఉండే ఇప్పుడు దగ్గరికి అయ్యి అలాగే ఆయిల్ పైకి తేలుతూ ఉడికింది. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిరపకాయలు వేయండి. ఆ తర్వాత ఒక బౌల్లో తీయటి పెరుగుని 3 స్పూన్ల వరకు తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఒక్కొక్క స్పూన్ వేసి మెత్తగా కలుపుకోండి. ఇలా ఏమాత్రం పలుకు లేకుండా కలుపుకోండి.
ఇలా పలుకు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇదే కప్పులో మళ్ళీ కప్పు వాటర్ వేసుకోండి. ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం అలాగే సాల్ట్ ఉందా చెక్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే టేస్టీగా మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే కొద్ది కస్తూరి మేతి వేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. పన్నీర్ ముక్కలు జ్యూసీగా వస్తాయండి. ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా 2 మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలుతూ మనకి కర్రీ చాలా చక్కగా రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఇందులో పన్నీర్ బటర్ మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయండి, టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదండి. ఓకే అండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయ్యింది. అంతే అండి, మీరు ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.